BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని గంధమల్ల బాలయ్య గౌడ్ రిటైర్మెంట్ జిల్లా అధికారి మీడియాతో మాట్లాడుతూ, మా సొంత గ్రామం లింగరాజుపల్లెలో మా కుటుంబం సభ్యులు నూతనంగా రామాలయ టెంపుల్ నిర్మిస్తున్న మా కుటుంబం గత ఇరవై సంవత్సరాల నుండి గ్రామంలో అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొని సహకారాలు అందిస్తూ ఉన్నాం. ఇక LINGARAJU PALLE గ్రామ ప్రజలు ఆశీర్వదిస్తే అవకాశం వస్తే గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తాను. అలాగే గ్రామ సర్పంచ్గా ఎన్నికైన సొంత నిధులతో గ్రామం నుండి చెరువు కాడికి వెళ్లే రోడ్డును వేయిస్తానన్నారు. ఇక స్కూలుకు ప్రహరీ గోడ నిర్మించి గేట్ ఏర్పాటు చేస్తానన్నారు. జమ్మిగడ్డ పొలాల నుండి నతల్లగూడానికి వెళ్లే రోడ్డును వేయిస్తా అన్నారు. ఇక ప్రజలకు మొదటిగా వాటర్ ఫిల్టర్ ఏర్పాటు చేయిస్తానని మీడియాతో మాట్లాడారు.
ఓకే.
సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు లింగరాజుపల్లి గ్రామంలో ఒక గౌడ బిడ్డలు పుట్టిన వ్యక్తి. మీరు ఉద్యోగ వృత్తులను ఉద్యోగంలోని రకరకాలుగా రకరకాల జిల్లాలు రకరకాల వ్యాప్తంగా చేశారు. ఈ లింగరాజపల్లికి టెంపుల్ కూడా కట్టిస్తుంది తెలిసింది మాకు. మీరు గతంలో ఎన్ని చేసినా ఊరికి సేవ చేయడానికి అన్నింటిలో ముందున్నారు. ఎట్లా సార్, మీరు సర్పంచ్గా వాళ్ళ అవకాశం వస్తే మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఇప్పుడు సర్పంచ్గా అవకాశము అని మీరు అడుగుతున్నారు, చాలా సంతోషమే. కానీ ఊరందరి ప్రజల అభిప్రాయం ప్రకారమే ఏదైనా నడవాలి. వాళ్ళందరికీ ఓకే అంటే నాకు కూడా ఓకే, అదొకటి. ఇక గతంలో నేను చేసిన విషయాలను ఊరోళ్ళందరి దృష్టిలో ఉంటే, నేను రెండు వేల పదమూడులో ఇప్పుడున్న మాజీ సర్పంచ్ ఉమాగారు వచ్చి, సార్ ఊళ్ళే కొద్దిగా మాదే వాటర్ ఇబ్బంది అవుతుంది, వాటర్ ఫిల్టరు ఆయన శ్రీకాంత్ రెడ్డి గారు ఇప్పిస్తామన్నారు, పైపులు మోటార్లకు కొద్దిగా డబ్బు కావాలని అంటే, అమ్మ ఎంత అవుతాయి అంటే ఓ అరవై డెబ్బై వేలు అవుతాయి అన్నాను. వెంటనే ఆయనకి చేసిన ఆయన ఏర్పాటు చేసుకున్నాను చేసుకున్న ఊళ్ళో అందరూ మంచిగా సౌకర్యం ఉన్నది. మళ్ళీ తర్వాత కొన్ని రోజుల తర్వాత బీ ఒక బీరువా కావాలని మళ్ళీ వచ్చిండు, ఆ బీరువా కూడా ఇప్పి మళ్ళీ నేను నన్ను చూసి ఇంకొక ఆయన రిటైర్ మిలిటరీ లో పనిచేసిన సోల్జరు ఆయన జి నరేష్ అనే అతను కూడా ఆయన ఒక అదే టేబుల్ కుర్చీ ఇచ్చిండు. నేను అనేది ఎందుకంటే మనము చేసే సాయము పది మందికి ఉపయోగపడాలి. ఒక్కరికి ఇండివిజువల్గా ఉపయోగపడటం అంటే నాకు నా మనసు ఏది చేసినా ఇప్పుడే కాదు, నేను ఉద్యోగంలో ఉన్న పది మంది పిల్లలకు కూడా ఫీజులు కట్టేది పదో తరగతి ఫీజులు. ఎందుకంటే ఆ బాధలు అనేది నాకు తెలుసు కాబట్టి అందరూ ఇప్పుడంటే ఏదో మాట్లాడుతున్నారు, కానీ అప్పుడు వంద ఇరవై ఐదు రూపాయలు లేని పిల్లలు కూడా ఉండేది. రెండు వేలు అప్పుడు కరువు కరువు వచ్చింది. అయితే ఓ పది మంది ఖమ్మంలో కానీ వరంగల్లో కానీ ఆదిలాబాద్లో కానీ కరీంనగర్లో పనిచేసినప్పుడు కూడా ఇట్లా టీచర్లు పరిచయం ఇట్లా ఇబ్బంది ఉన్నది సార్ అంటే ఓ పది పన్నెండు మందికి ప్రతి సంవత్సరం ఫీజులు కట్టుకుని ఫీజులు కట్టేది నేను బాధాప్తగా. ఇప్పుడు దాని రికార్డ్ రికార్డబుల్గా కూడా వాళ్ళు చెప్తారు నేను నేను అడిగితే. ఇంకోటి రెండవది, ఇప్పుడు గ్రామంలో సర్పంచ్ అయితే ప్రజల అభిష్టం ప్రకారము నన్ను ఎన్నుకుంటే ప్రభుత్వ నిధులు ఉంటాయో ఉండవో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఒక ఐదు వరకు నేను చేయగలను.
సొంత నిధులతోటి
ఒకటి నా సొంత నిధులతోనే నేను చేయగలను. ఒకటి ఏంటంటే పొద్దటూరు రోడ్డు నుండి మా కొత్తూరు వరకు అదే సీసీ రోడ్ వేపిస్తాను. ఏది అక్కడికి వెళ్ళటానికి చెరువు కట్టుకోవడం ఒకటి.
చెరువు
మళ్ళీ ఈ మొన్న చిన్నపాటి గ్రామంలో ఏదో బాట విషయంలో కొద్దిగా ఇబ్బంది పడ్డారు అని నాకు తెలిసింది. అది ఎంతవరకు వచ్చిందో అన్నీ గమనిస్తూనే ఉన్నా. అదొకటి. శ్రీ ఇప్పుడు వలిగొండ రోడ్డు నుంచి అక్కడికి అదే ఏది అలుగుల వరకు అదొక సీసీ రోడ్ వేపిస్తారు. మళ్ళీ మూడవది గ్రామ పంచాయతీకి కాంపౌండ్ వాళ్ళు గేట్ కూడా ఏర్పాటు, గ్రామ పంచాయతీ మళ్ళీ స్కూల్కు కంపల్సరీ అది మాత్రం నేను ఏర్పాటు చేస్తాను.
స్కూల్
అది ఎందుకంటే పాట పిల్లలకు ఇబ్బంది కలగొద్దు. మా అంగన్వాడి పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, పెద్ద పిల్లలు ఉన్నారు, అందరికీ ఒకే కాంపౌండ్లో ఉంటారు కాబట్టి అదొకటి కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేసి గేట్ కూడా సదుపాయం చేస్తారు. మళ్ళీ మూడోది అండర్ డ్రైనేజ్ అనేది కూడా నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆ ఊళ్ళో నీళ్ళకు ఎక్కడొక్కడ స్టాగ్నేషన్ అవుతున్నాయి, నీళ్ళు కంపు వాసన వస్తుంది. అదే రేపు ఏదైనా వ్యాధులు వచ్చినా రేపు ప్రభుత్వం కూడా వచ్చి రాకముందు మనం సాయం చేసుకోవాలి, వచ్చిన తర్వాత ఇబ్బంది పడటం అనేది చాలా తప్పు. అది ఇంకో అండర్ డ్రైనేజ్ అయిపోయిన తర్వాత ఇంకొకటి ఏమున్నది, ఐదో విషయము, ఇప్పుడు శివాలయము మా ఊళ్ళో లేదు. ఇప్పుడు ప్రస్తుతం ఒక రామాలయం వరకే నిర్మాణం చేసినాం, అంటే ఇంకా దేవతా విగ్రహాలు పెట్టలేదు. కర్నూలు జిల్లాలో తయారవుతున్నాయి అవి, మా ఆళ్ళగడపలు అవి తీసుకొచ్చి అవి నిర్మాణం చేసేటప్పుడు శివాలయం కూడా ఈ మధ్య మంచి రోజు చూసి శంకుస్థాపన చేస్తాం. మరి మా భార్యనే అన్నది శివాలయం కట్టేయాలని, నువ్వు అది కూడా కట్టేయరాదు, ఏదో మనకు మంచి వచ్చేయడం అందరికీ మంచిగా ఉంటుంది, ఊరు గ్రామస్తులు కూడా మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతో అది వాళ్ళతో అంటే సరే కట్టిద్దాంలే అన్న.
విగ్రహాలు మా పెద్దలు ఇప్పిస్తున్నాను,
అది నా సొంత నిధులతోనే, ఎవరిని యాచించవలసిన అవసరం లేదు. విగ్రహాలు ఎవరు ముందు దాతలు మరే కొంతమంది మా పెద్దల్లుడు మా పెద్దల్లుడు విగ్రహాలు ఇప్పిస్తా ఉన్నాడు. సరే ఆయన ఇప్పిస్తాడో ఇంకోరు ఇప్పిస్తాడో ఎవరో మతమేనైతే వాళ్ళు ఇప్పించినా ఇప్పించకుండా ఏర్పాటు చేసే పూచి నా.
మీ కుటుంబం.
ఇప్పిస్తున్నాడు మళ్ళీ ఇవ్వకుండా అంటారు.
ఇప్పుడు మనం ఎందుకంటే ఇప్పుడు ఆయనను కూడా ఇబ్బంది పెట్టొద్దు. ఏదో మనకు నాకు దేవుడిచ్చిందే నాకు సంతృప్తి. నాకు కోట్లు కావాలనే ఆలోచన కానీ మొత్తమే లేదు. పది మందికి ఉపయోగ ఏది చేసినా పది మందికి ఉపయోగపడాలి. అందుకని ఒకవేళ మా మన గ్రామంలో మీరు అందరూ గ్రామస్తులందరి కోరిక మేరకు వాళ్ళు సంతోషపడితే సర్పంచ్గా ఉండండి అంటే మాత్రం తప్పకుండా నేను పోటీ నిలబడటానికి సిద్ధంగానే ఉన్నాను.
గారు, ఇది
ఇవన్నీ పనులు కూడా నేను చేస్తాను. అది రేపు ఇబ్బంది, అయ్యో ఇవాళ సర్పంచ్కి ఎలక్షన్ అయ్యింది నాకు సంబంధం లేదు అంటే, ఫస్ట్ నేను ఎన్నికైన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నేను చేసేది మొట్టమొదటి చేసేది రోడ్డు సౌకర్యాలు, డ్రైనేజీ, వాటర్, ఈ కంపల్సరీ నేను ఏర్పాటు చేస్తాను. అది మాత్రం నా మనసులో ఉన్నది. మరి రేపు గ్రామ గతంలో ఇప్పుడు గ్రామ పంచాయతీకి ఇచ్చిన స్థలం కూడా నాదే, నేను కొనుగోలు చేసింది, అది కూడా ఏర్పాటు అయిపోయింది. సరే, ఎవరు కట్టించినా, ప్రభుత్వం కట్టించినా, మా మాజీ సర్పంచులు ఎవరు కట్టించినా సంతోషమే. గతంలో ఉన్నటువంటి బాలనర్సయ్య గారు కానీ, ఆయన అదే అదే ముంబడి మైసయ్య కానీ, మా దానయ్య గారు కానీ, ఇప్పుడు ఉమా గారు కానీ, తదుపరి అంటే మరి ఇప్పుడు రేపు వచ్చే సర్పంచులు ఎవరు ముందుకు వచ్చినా ఎవరేం చేసినా పది మందికి ఉపయోగపడే పనులు చేయాలి.
దానే మన దానే.
అది నేను నా కోరిక.
ప్రజలు ఆశీర్వదిస్తే.
ప్రజల ఆశీర్వాదం ఉంటే మాత్రము నేను అదే పోటీలో లైన్లో ఉండగలుగుతాను.
ఖచ్చితంగా బరిలో బరిలో ఉంది. Thank you.
అదొకటి.
నమస్తే.
నమస్తే.